హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian home cooking channel. మీకోసం కొబ్బరి దొండకాయ కర్రీ అండి తయారీ అండి. ఇదేనండి, సూపర్గా ఉంటుంది. ముందుగా మనం కొబ్బరి తురుము తీసుకుని పక్కన ఉంచుకోవాలండి. ఒక చెక్క సరిపోద్దండి పావు కేజీ దొండకాయలకి. ఇలా దొండకాయల్ని చివర్లో కోసుకుని నీటిలో నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కుని ఇలా నిలువుగా ముక్కల కింద కోసుకోవాలండి. ఇలా ముక్కలుగా కోసుకున్న తర్వాత మనం పొయ్యి మీద ఒక బాణీ ఉంచుకుని ఆ బాణీలోకి ఈ ముక్కలు తీసుకుని నిండాగా నీళ్ళు వేసి ఒక అరగంట సేపు ఉడికించాలండి. అప్పుడు మెత్తబడతాయండి. లేదంటే కనుక మనం కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఇలా వేసి నీళ్ళు మునిగేంత వరకు వేసి ఒక రెండు కోతలు వచ్చేదాకా ఉంచుకుని తీసేస్తే మెత్తబడిపోతాయండి. ఒక పది నిమిషాలు అయిపోతాయండి. మీరు కుక్కర్లో ఈజీగా ఉంటుందండి, కుక్కర్లో ఈజీగా చేయండి. ఇది ఎలాగైతే టైం పడుతుందండి. ఇలా నీరు మరగాలండి. మరిగిన తర్వాత ఈ తాలింపు సరుకులండి, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇలా ఫుల్గా మరిగినంత వరకు నీ నురగ వస్తుందండి. ఇలాగా మరిగిపోవాలండి. ఇప్పుడు మెత్తబడతాయండి. అది మెత్తబడినాయండి. కొద్దిగా కారం కొద్దిగా కారం లైట్గా పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుని ఇలా కొబ్బరి తురుము వేసుకుని గరిటెతో గరిటెతో ఇలా శుభ్రంగా మొత్తం అంతా కలపాలండి. కొబ్బరి తురుము పేస్ట్గా ఉండకూడదండి, మరుంగా ఉండాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని పక్కన ఉంచుకోవాలండి. పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు సరుకులు కానీ మళ్ళీ అదే బా అదే బాణీ ఉంచేసుకుని ఒక గరిటె నూనె వేసి ఇది వెల్లుల్లిపాయలు, మినపప్పు దోరగా వేపించుకోవాలండి. ఇలా దోరగా వేపించుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకోవాలండి. తాలింపు సరుకులు వేసేసుకుని లైట్గా దోరగా వచ్చేంత వరకు వేపించుకుని అట్లా మనం ముందుగా సిద్ధం చేసుకున్న దొండకాయ ఉంది కదండి, ఆ దొండకాయ కర్రీని ఇందులో కలిపేసుకోవాలండి. ఇలా దొండకాయని వేసేసుకోవాలండి ఇందులోని. ఇలా మొత్తం అంతా వేసేసిన తర్వాత పూర్తిగా గరిటెతో కలిపేయాలండి. కలిపేస్తే దొండకాయ కొబ్బరికాయ రెడీ అయింది కర్రీ. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ వస్తాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.